Hi, welcome to Telugu update channel. ఇటు telangana రాష్ట్రంలో ఈ మధ్య కాలంలో ఇటు రోడ్డు ప్రమాదాల వల్ల కూడా చాలామంది మరణిస్తున్నట్టు తెలుస్తుంది. సో దీనికి సంబంధించి కూడా నిన్న కూడా ఇటు ప్రెస్ మీట్ పెట్టి ఇటు ట్రాఫిక్ అధికారులు కూడా ఇటు చాలామంది కూడా వాళ్ళ పిల్లలకి బైకులు ఇవ్వడం వల్ల వాళ్ళు ఇద్దరు ముగ్గురు త్రిబుల్ రైడింగ్ పోవడం వల్ల కూడా ఎక్కువగా యాక్సిడెంట్లు అవుతున్నాయి. అదేవిధంగా వాళ్ళు అతివేగంతో కూడా చాలా స్పీడ్గా పోతున్నారు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కూడా ఏం చెప్తున్నారంటే అటు ఆర్టీఏ అధికారులు కానీ అదేవిధంగా ట్రాఫిక్ అధికారులు కానీ ఎవరైనా సరే మీ పిల్లలకి బండ్లు ఇవ్వద్దండి. ఎందుకంటే 18 సంవత్సరాల లోపు ఉండే వాళ్ళకి ఇవ్వద్దండి. వాళ్ళకి ఎంత స్పీడ్ పోవాలో వాళ్ళు ఉండే ఏజ్ ప్రాబ్లం వల్ల చాలా స్పీడ్ పోయి అతివేగంతో వేరే వాళ్ళని ఢీకొట్టడం దాదాపుగా ఇట్లా జరుగుతుంది. కాబట్టి ఇటు Hyderabad లో దాదాపు ఈ 10 నెలలలో చూసుకున్న దాదాపు 6,000 కేసులు అయినాయి. దాంట్లో ఆ 3,000 దాకా ట్రాఫిక్ చలాన్లు కట్టడం జరిగింది. దాదాపు ఇటు ఎవరైతే ఈ విధంగా చేయడం వల్ల వాళ్ళ ట్రాఫిక్ నిబంధనలకు విరుద్ధంగా చేయడం వల్ల దాదాపు 52 లక్షలు కూడా జరిమానా విధించడం జరిగిందైతే ఇటు ట్రాఫిక్ వాళ్ళు చెప్తున్నారు. సో దయచేసి కూడా ఇటు మీ పిల్లలకి బైకులు ఇవ్వద్దండి. వాళ్ళకి తెలిసి తెలియక కూడా చాలా స్పీడ్ పోవడం వల్ల వేరే వాళ్ళని ఢీకొట్టడం వల్ల ఇటు ప్రమాదాలు కూడా ఎక్కువ జరిగే అవకాశం ఉంది. అదేవిధంగా నైట్ టైంలో మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి బైకులు ఇవ్వద్దండి. బైకులతో పాటు కార్లు కూడా చాలా మంది ఇస్తుంటారు, పిల్లలు నేర్చుకుంటే బాగుంటుందని చెప్పి కూడా అటువంటిది కూడా మీరు చేయొద్దండి. ఇప్పటికే చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. సో ఈ పిల్లలకు ఇవ్వడం వల్ల కూడా ఎక్కువగా ప్రమాదాలు జరుగుతున్నాయని కూడా ఇటు ఆర్టీఏ అధికారులతో చెప్తున్నారు. అదేవిధంగా ఇటు telangana లో ఈ మధ్య కాలంలో చూసుకుంటే సంవత్సరానికి దాదాపు 7,900 మంది కూడా మరణించినట్టు తెలుస్తుంది. అంటే ఖాళీ రోడ్డు ప్రమాదాల వల్ల. సో దీనికి సంబంధించి కూడా ఈ మధ్య కాలంలో ఇటు సుప్రీంకోర్టు జస్టిస్ కూడా Hyderabad కు వచ్చి ఇటు telangana గవర్నమెంట్ అదేవిధంగా డీజీపీని అదేవిధంగా ట్రాఫిక్ సంబంధించిన పోలీసులను కూడా ప్రశ్నించాడు. ఎందుకు telangana లో ఇన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి, మళ్ళీ మీరు ఎందుకు అరికట్టలేకపోతున్నారా, రోడ్లు బాగాలేవా, లేకపోతే సిగ్నలింగ్ వ్యవస్థ కరెక్ట్ లేదా, మీరు చూసుకోవాల్సిన బాధ్యత మీదే కదా అనేటట్టు కూడా ఈయన సుప్రీంకోర్టు జస్టిస్ వచ్చి ఇటు Hyderabad లో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ప్రశ్నించి వెళ్ళిపోయాడు. సో రాబోయే రోజుల్లో మళ్ళీ ఈయన వస్తే నేను వచ్చే టైంకి ఇటు మరణ శాతం అయితే ఇటు Hyderabad ఏ కాకుండా telangana ప్రాంతం అంతా కూడా మరణ శాతం తగ్గాలని చెప్పి కూడా ఇటు అధికారులకైతే ఆయన ప్రశ్నించి చెప్పాడు అనమాట. సో వాస్తవం చెప్పాలంటే ఇటు telangana లోనే పర్ డే కూడా అంటే ఒక్క రోజుకు దాదాపు 22 మంది కూడా రోడ్డు ప్రమాదం వల్ల మరణిస్తున్నట్టు తెలుస్తుంది. అంటే యావరేజ్ చూసుకుంటే సంవత్సరానికి 7,900 మంది కూడా మరణిస్తున్నట్టు తెలుస్తుంది. ఇవన్నీ ఇటు ప్రజల్లో అవగాహన పెంచుకోవాలి. ఎందుకంటే ఆ డ్రంక్ అండ్ డ్రైవ్ల వల్ల ఎక్కువగా యాక్సిడెంట్లు అవుతున్నాయి. అదేవిధంగా మీ బైకులు కూడా పిల్లలకి ఇవ్వడం వల్ల ఎక్కువ యాక్సిడెంట్లు అవుతున్నాయి. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇటు అధికారులే జాగ్రత్త ఉంటే సరిపోదు, అధికారులతో పాటు ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలి. మీ పిల్లలకి బైకులు ఇవ్వద్దు. అదేవిధంగా ఎవరైనా సరే డ్రంక్ అండ్ డ్రైవ్కి సంబంధించి కూడా పోయినప్పుడు కూడా చాలా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఇటు కర్నూలు దగ్గర బస్సు ప్రమాదం చూసుకుంటే అక్కడ ఎవరైతే ఆ బైకర్ ఉన్నాడో మద్యం మత్తులో అక్కడ తాగి పడపడం వల్ల దాదాపు ఎంతమంది చనిపోయారో మనకు తెలిసిన విషయం. దాదాపు 22 మంది చనిపోయారు, చాలా మందికి గాయాలైనట్టు తెలుస్తుంది. సో వీళ్ళు చెప్తున్నది ఏంటంటే ఎవరైనా సరే ఇటు మెయిన్ ఇటు డ్రంక్ అండ్ డ్రైవ్కి సంబంధించి కానీ అదేవిధంగా నేషనల్ హైవేస్కి వెళ్ళేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీరు ఒక్కరే పోరక్కడ. మీ ఎగ్జాంపుల్ ఒకవేళ ఇన్కేస్ ఏమైనా అక్కడ ఇన్సిడెంట్ జరిగితే మీతో పాటు కొన్ని దాదాపు పదుల సంఖ్యలో కూడా మరణ శాతం పెరిగే అవకాశం ఉంది. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా అధికారులు కూడా ఎప్పటికప్పుడు కూడా ఇటు హైవేలపై కూడా తనిఖీలు చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఆ కావేరీ బస్సుకు సంబంధించి కూడా చూసుకుంటే దానికి ఆల్రెడీ ఆ బస్సు 3 రాష్ట్రాల్లో రిజిస్ట్రేషన్ అయిందంట. మళ్ళీ 3 రాష్ట్రాల్లో రిజిస్ట్రేషన్ అయినప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుంది? అసలు ఏం చెక్ చేస్తలేరా? ఎందుకంటే ఆ బస్సు వచ్చేసి Hyderabad నుంచి ఇటు లక్కిడి కప్పులు, అదేవిధంగా ఉప్పలు, నాగోలు, ఇటు ఎల్బీ నగర్ ఈ ప్రాంతాల మీద వెళ్తున్నప్పుడు ఆర్టీఏ అధికారులు ఏం చేస్తున్నారు? 3 రాష్ట్రాల్లో బస్సు రిజిస్ట్రేషన్ అయితే ఎందుకు పట్టించుకోవట్లేదని కూడా ఇటు ప్రజల్లో చాలా ఆవేదన వ్యక్తమవుతుంది. మీరు కూడా జాగ్రత్త పడండి. మీరు జాగ్రత్త పడితేనే ఎవరికి కూడా యాక్సిడెంట్లు కానీ లేకపోతే రోడ్డు ప్రమాదాల వల్ల కూడా తగ్గుతుందని కూడా ఇటు ప్రజల్లో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దాంతోపాటు ఇటు ప్రజలతో పాటు ఇటు ప్రభుత్వం కూడా యంత్రాంగం కరెక్ట్ ఉంటేనే ఈ మరణ శాతం తగ్గుతుందని కూడా telangana లో ఉన్నటువంటి విశ్లేషకులు అయితే చెప్తున్నారు. సో చూశారు కదా, ఈ కాన్సెప్ట్ ఏంటంటే, ఈ ఓవరాల్ థీమ్ ఏంటంటే ఎవరైనా సరే మీ దగ్గర బైక్ ఉంటే మీ పిల్లలకి ఇవ్వద్దండి. ఎందుకంటే వాళ్ళకి తెలిసి తెలియని ఏజ్లో కాబట్టి చాలా స్పీడ్ పోయే ప్రమాదం ఉంది. అతివేగంతో వేరే వాళ్ళని ఢీకొట్టడం కాకుండా వాళ్ళ కూడా హెల్త్ వాళ్ళకు కూడా ఏదైనా ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంది. వీళ్ళతో పాటు ఎవరైతే వేరే వాళ్ళ పక్కన ఉంటారో వాళ్ళకు కూడా ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంది. సో ఎట్టి పరిస్థితుల్లో మీ దగ్గర ఉన్నటువంటి బైక్ కానీ కార్లకు కానీ మీ పిల్లలకి ఇవ్వద్దండి అని కూడా నిన్న జరిగిన ప్రెస్ మీట్లో పోలీస్ అధికారులు అయితే చెప్పారు. అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్కి సంబంధించి కూడా వీళ్ళు ఎప్పటికప్పుడే తనిఖీలు చేస్తున్నాం, జాగ్రత్త ఉండకపోతే మీ ఆర్సీ లేకపోతే మీ లైసెన్స్ కూడా రద్దు చేసే అవకాశం ఉంది. అదేవిధంగా మీరు కోర్టుకి వెళ్ళి మళ్ళీ అక్కడ తిరగాల్సింది వస్తుంది. ఇవన్నీ మేమైతే చాలా స్ట్రిక్ట్ ఉంటున్నాం, మీరు కూడా చాలా స్ట్రిక్ట్గా ఉండండి అని కూడా అయితే ఇటు పోలీస్ అధికారులు అయితే చెప్తున్నారు కదా. సో చూశారు కదా, రాబోయే రోజుల్లో ఇటువంటి ఏ అప్డేట్ మన ఛానల్ పెట్టే ప్రయత్నం చేస్తాం. Thanks for watching Telugu update channel.